Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో పన్నెండో భాగాన్ని వినేద్దాం. శ్రవంతి మరో చిట్టి తీసి మోక్షకిచ్చింది. అందులో రాయల్, లాస్య పేర్లున్నాయి. మాము, ఈసారి మీ టర్మ్, ఫాస్ట్గా చిట్టి తీయండి, మీకు ఏ టాస్క్ వస్తుందో అంది మోక్ష. బంగారం, ఇప్పుడు ఇదంతా అవసరమా అన్నాడు రాయల్. అవసరమే మాము, జస్ట్ ఫర్ ఫన్ అంతే, ఏం భయపడకండి, మీ వెనక నేనున్నానుగా అంది మోక్ష. సరే, నువ్వు చెప్పాక తప్పుతుందా అంటూ బౌల్లో నుండి ఒక చిట్టి తీసి మోక్షకిచ్చాడు రాయల్. అది చూసిన మోక్ష, చాలా ఈజీ టాస్క్ మావయ్య, నువ్వు అత్తయ్యని ఎత్తుకోవాలి అంతే అంది. అంత కష్టమైన టాస్క్ ఇచ్చి ఈజీ అంటావేంటి బంగారం, ఈ ఏజ్లో మీ అత్తయ్యని ఎత్తుకోవడం అంటే సాహసం అనే చెప్పాలి. అసలే పెళ్లి పనులున్నాయి, ఇప్పుడు ఇంత రిస్క్ చేయడం అవసరమా అన్నాడు రాయల్. రాయల్ అలా అనేసరికి ఒక్కసారిగా నవ్వేశారు అందరూ. లాస్య రాయల్ చేతిపై గిల్లుతూ, అంటే నేనంత బరువు ఉంటాననా మీ ఉద్దేశం అంది. అంటే అది నువ్వు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను చెప్పింది నిజమే కదా లాస్య అన్నాడు రాయల్. మీ సంగతి ఇప్పుడు కాదు, తర్వాత చెప్తా అంది లాస్య. శ్రీరామ్ గారు, అత్తకి మామయ్యకి అనవసరంగా గొడవ పెట్టానంటారా అంది మోక్ష మెల్లిగా అతని చెవిలో. ఏం కాదులేండి, భార్యాభర్తలన్నాక ఇలాంటి చిలిపి గొడవలు కామన్, లైట్ తీసుకోండి అన్నాడు శ్రీరామ్. అంతేనంటారా అని రాయల్ దగ్గరికెళ్ళి, మాము అత్తతో గొడవెందుకు చెప్పండి, ఇలా లిఫ్ట్ చేసి అలా వదిలేయండి, టాస్క్ అయిపోతుంది అంది మోక్ష. సరే అన్నట్లు తలూపి రాయల్ లాస్య దగ్గరికి వెళ్ళి ఆమెను ఎత్తుకుందాం అనేలోపే, బావున్నారా రాయల్ గారు, పెళ్లి తంతుకి కావాల్సిన లిస్ట్ అడిగారు కదా, తెచ్చాను అంటూ అక్కడికొచ్చారు పంతులు గారు. కరెక్ట్ టైంకి వచ్చారు పంతులు గారు అనుకుని, మోక్ష మీరు పైకెళ్ళి ఆడుకోండి, ఈ ఆటలేవో, నాకు పంతులు గారితో మాట్లాడే పనుంది అన్నాడు రాయల్. భలే తప్పించుకున్నావు మావయ్య అని అందరినీ తీసుకుని పైకెళ్ళింది. లాస్య సెవంతికి రానని చెప్పడంతో కమల్ పేరెంట్స్ కూడా ఆగిపోయారు. ఇక పిల్ల బ్యాచ్ మొత్తం ఒక చోట చేరారు. ఈసారి లిఖిత కమల్ వంతొచ్చింది. ఇప్పటికిప్పుడు ఒక విలువైన గిఫ్ట్ ఇవ్వాలి అని రాసుంది వాళ్ళకి. కమల్ వెంటనే తన పాకెట్లో నుండి డైమండ్ రింగ్ తీసుకుని మోకాళ్ళపై కూర్చుని లిఖిత చేతిని అందుకుని ఆమె వేలికి తొడిగాడు. ఏంటన్నయ్యా ఇది, మీకు షాక్ ఇద్దామనుకుంటే మీరు మాకు షాక్ ఇచ్చారు, ఏంటి ఇంత సడన్గా గిఫ్ట్ ఎలా వచ్చింది అంది మోక్ష. ఓ అదా, లిఖిత కోసమే స్పెషల్గా తీసుకున్న ఆ గిఫ్ట్, టైం చూసుకుని ఇద్దామనుకున్న ఆ టైం ఇలా వచ్చింది అన్నాడు కమల్. వదినా నువ్వు చాలా లక్కీ, మా అన్నయ్య నీ లైఫ్లోకి వచ్చినందుకు అంది మోక్ష. ఆమె మాటలకు లిఖిత సిగ్గుపడింది. సరే ఇలా మాట్లాడుతూ కూర్చుంటారా, కీర్తి ఒక చిట్టి తీ, ఈసారి ఎవరో చూ వస్తారో అన్నాడు లిఖిత్. లిఖిత్ చెప్పినట్లే కీర్తి ఒక చిట్టి తీసి లిఖిత్కిచ్చింది. అది చూసిన లిఖిత్ మోక్షాన్ని చూసి నవ్వుతూ, ఈసారి టాస్క్ నీకే మరదలా, వచ్చి ఇంకో చిట్టి తీయండి అన్నాడు. తీస్తా, నాకేం భయం అంటూ చిట్టి తీసి చూసి వెంటనే ఆ చిట్టి మడతపెట్టి, నేను గేమ్లో లేను, పదండి వేరే ఏదైనా ప్రోగ్రాం ప్లాన్ చేద్దాం, ఈ గేమ్ మరీ బోరింగ్గా ఉంది అంది. ఆహా అవునా, ముందు ఆ చిట్టీలో ఉన్న టాస్క్ చేయండి, అప్పుడు వేరే గేమ్ ప్లాన్ చేద్దాం అన్నాడు లిఖిత్.
వద్దు అని చెప్పాను కదా, అయినా నాకు వేరే పనుంది, వెళ్ళాలి. నీకు అంత ఇంపార్టెంట్ పనేం లేదు కానీ నాకు తెలుసు, నువ్వు ఇంత షో చేస్తున్నావంటే అందులో ఏముందో చూడాల్సిందే అని ఆమె చేతిలో చిట్టి లాక్కుని చదివి, భలే దొరికావే మరదలా, ఉండి నీ పని చెప్తా అని శ్రీరామ్ దగ్గరికి వెళ్ళి, ఏం లేదు శ్రీరామ్, నువ్వు ఆ దెయ్యాన్ని కిస్ చేయాలి, అదే టాస్క్ అన్నాడు. బావా నువ్వుండు అంది మోక్ష. నేను ఇక్కడే ఉంటాను మరదల పిల్ల, ముందు మీరు టాస్క్ చేయండి అన్నాడు లిఖిత్. బావా నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా, ఆయన నాకు కిస్ చేయడం ఏంటి అంది మోక్ష. అవును లిఖిత్, ఇదేమీ వద్దు అన్నాడు శ్రీరామ్. మీరు వద్దంటే మేము వదిలేస్తామా, మీరు ఈ టాస్క్ చేయాల్సిందే అన్నాడు లిఖిత్. మిగిలిన వాళ్ళు కూడా లిఖిత్కి సపోర్ట్ చేశారు. సరే మేం టాస్క్ చేస్తాం అన్నాడు శ్రీరామ్. ఇదేంటి వీడిలా అంటున్నాడు, ఎన్ని రోజులు చాలా మంచివాడు అనుకున్నానే, ఛాన్స్ దొరికింది కదా అని కిస్ చేయడానికి రెడీ అయిపోతున్నాడు, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంది మనసులో. అప్పటికే శ్రీరామ్ ఆమెకు దగ్గరగా వచ్చేశాడు. మోక్ష భయంగా కళ్ళు మూసుకుంది. చాలాసేపు అలానే ఉండిపోయింది. ఇంతలో ఇది చీటింగ్ అంటూ అందరూ అరిచేసరికి కళ్ళు తెరిచి చూసింది. శ్రీరామ్, నువ్వు మమ్మల్ని టీ చీట్ చేసావు, మోక్షకి కిస్ చేయమంటే ఆమె ఫోటో కిస్ చేస్తావా అన్నాడు లిఖిత్. ఇందులో చీటింగ్ ఏముంది బ్రో, ఫోటోలో ఉంది కూడా మోక్షానే కదా అన్నాడు శ్రీరామ్ నవ్వుతూ. నా ఫొటోస్ని కిస్ చేశారా, పాపం అనవసరంగా ఈయన తిట్టుకున్నాను అనుకుని అతన్ని తిట్టినందుకు ఫీల్ అయింది. అప్పటి వరకు ఆమెకి శ్రీరాంపై ఉన్న గౌరవం అభిమానంగా మారింది. ఇంత మంచి వాడు లవ్ని అతని గర్ల్ అతని డ్రీమ్ గర్ల్ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తుంది. ఇంతకీ ఆ అదృష్టవంతురాలు ఎవరో అనుకుంది మనసులో. తర్వాత రోజు ఉదయాన్నే ఆర్య హైదరాబాద్ వెళ్ళడానికి రెడీ అయి అభి దగ్గరికి వెళ్ళాడు. అతను వెళ్ళేసరికి అభి ఇంకా రెడీ అవ్వలేదు. ఏంటక్కా ఇంకా అలానే ఉన్నావు, మోక్ష అక్క ఇప్పటికే చాలాసార్లు ఫోన్ చేసింది, త్వరగా కానీ వెళ్దాం అన్నాడు. ఆర్య నాకు రావాలని లేదు, మీరు వెళ్ళండి అంది అభి. వెళ్ళే ముందు అలా అంటావేంటక్క, మోక్ష అక్క అస్సలు ఊరుకోదు నువ్వు రాకపోతే అన్నాడు ఆర్య. నాకు కూడా రావాలంది బట్. ఓ అందుకా నువ్వు రానంటుంది, బావ వల్ల నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు సరేనా, నువ్వు ఇక బయలుదేరు అన్నాడు. అభి ఆర్య వాళ్ళ ఇంటి నుండి స్టార్ట్ అయ్యారు. దారిలో తరుణ్ని ప్రియాని పికప్ చేసుకున్నారు. ప్రియాతో పాటు ఆమె ఫ్రెండ్ మౌనిక కూడా వచ్చింది. ఆర్య డ్రైవ్ చేస్తుంటే ప్రియా అతని పక్కన కూర్చుంది. వెనక సీట్లో అభి, ప్రియా, ప్రియా ఫ్రెండ్ మౌనిక, తరుణ్ కూర్చున్నారు. అభి కనీసం తరుణ్ని చూడను కూడా లేదు. మౌనిక మాత్రం తరుణ్తో ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంది. అభి ముందు వాళ్ళని పట్టించుకోలేదు, కానీ తర్వాత వాళ్ళు అలా నవ్వుతూ మాట్లాడుకోవడం ఆమెకు నచ్చలేదు. తరుణ్ని కోపంగా చూసి ముఖం పక్కకు తిప్పుకుంది. ఆర్య మిర్రర్లో నుండి అభి ఎక్స్ప్రెషన్ చూసి ప్రియకి సైగ చేశాడు వెనక్కి చూడమని. ప్రియా అభిని చూసి, నేను చెప్పాను కదా నా ప్లాన్ వర్కౌట్ అవుద్దని, చూస్తూ ఉండు, మన హైదరాబాద్ నుండి వచ్చే వరకు వాళ్ళు కలిసిపోతారు అంది చిన్నగా. నాకు కూడా అదే అనిపిస్తుంది అన్నాడు ఆర్య. పాపం తరుణ్ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. మౌనిక మాటలు వినలేక చస్తున్నాడు. ఆపకుండా మాట్లాడుతూనే ఉంది తను. దేవుడా, కాసేపు ఈ అమ్మాయి నోటికి ప్లాస్టర్ వేయి అనుకున్నాడు మనసులో.
అలా వాళ్ళు సాయంత్రానికి హైదరాబాద్ చేరుకున్నారు. వాళ్ళు వెళ్ళేసరికి ఇల్లంతా సందడిగా ఉంది. సంగీత్కి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మోక్ష, కీర్తి వాళ్ళని రిసీవ్ చేసుకుని వాళ్ళని గెస్ట్ రూమ్కి తీసుకెళ్తారు. మీరు త్వరగా ఫ్రెష్ అవ్వండి, సంగీత్ పార్టీ స్టార్ట్ అయిపోతుంది అంది మోక్ష. నైట్కి సంగీత్ స్టార్ట్ అయింది. ఆర్య, తరుణ్, శ్రీరామ్ ముగ్గురు అక్కడే ఉన్నారు. మనం వచ్చి ఎంతసేపు అయింది, వీళ్ళేంటి ఇంకా రాలేదు, ప్రోగ్రాం కూడా స్టార్ట్ అయింది అన్నాడు ఆర్య. అదిగో వస్తున్నారు అన్నాడు తరుణ్ హాఫ్ శారీలో ఉన్న అభిని చూస్తూ. అబ్బో, వీళ్ళు ఇప్పుడే ఇలా రెడీ అయ్యారే, రేపు పెళ్ళికి పెళ్లి కూతుర్ని డామినేట్ చేస్తారేమో అన్నాడు ఆర్య ప్రియని చూస్తూ. ఆర్య ఇంకా ఏదో మాట్లాడుతున్నాడు కానీ శ్రీరామ్, తరుణ్ అతని మాటలు వినడం లేదు. శ్రీరామ్ కళ్ళార్పకుండా మోక్షాన్ని చూస్తూనే ఉన్నాడు. ఏమైంది శ్రీరామ్ గారు, నన్నే చూస్తున్నారు? ఈయన ఇలా చూడడం ఇది రెండోసారి, ఏదో తేడా కొడుతుంది అనుకుంది మోక్ష మనసులో. అభి, ప్రియా, మౌనిక, ఆర్య వాళ్ళ పక్కన కూర్చున్నారు. మోక్ష స్టేజ్ పైకి వెళ్ళి మైక్ తీసుకుని అందరికీ welcome చెప్పి ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దాం అంది. ముందు లిఖితను, కమల్ని స్టేజ్ పైకి పిలిచి వాళ్ళతో బలవంతంగా డ్యాన్స్ చేయడానికి ఒప్పించి వాళ్ళ కోసం మంచి సాంగ్ ప్లే చేయించింది. ఇద్దరు ముందు కొంచెం సిగ్గుపడిన తర్వాత సాంగ్కి తగ్గట్టు డ్యాన్స్ వేశారు. వాళ్ళ తర్వాత లిఖిత్, కీర్తిల్ని కూడా బలవంతంగా స్టేజ్ పైకి తీసుకొచ్చి సాంగ్ ప్లే చేసింది. తర్వాత ఆర్య, ప్రియా కూడా డ్యాన్స్ వేశారు. తరుణ్ గారు అందరూ డ్యాన్స్ చేస్తున్నారు, మీకు పేరుగా నేనుంటా, రండి డ్యాన్స్ చేద్దాం అంది మౌనిక. నాకు పెద్దగా డ్యాన్స్ రాదు మౌనిక అన్నాడు తరుణ్. మేమేమన్నా ప్రొఫెషనల్ డాన్సర్మా, మేము చేయలేదా, ఎక్కువ ఫోజు కొట్టకుండా వెళ్ళి సాంగ్కి తగ్గట్టు రెండు స్టెప్స్ వేసి వచ్చేయి అన్నాడు ఆర్య. ఆర్య చెప్పింది నిజమే తరుణ్ గారు, రండి వెళ్దాం అని అతనితో కలిసి డ్యాన్స్ వేసింది మౌనిక. వాళ్ళని చూసి అభికి చాలా కోపం వచ్చింది. ఇక అక్కడ ఉండలేక గదిలోకి వెళ్ళిపోయింది. ఆర్య, ప్రియ ఆమెను ఆపే ప్రయత్నం చేయలేదు. అందరూ డ్యాన్స్ చేయడం అయిపోయాక మోక్ష సారంగదర్యా సాంగ్కి సోలో పర్ఫార్మెన్స్ ఇచ్చింది. ఆమె డ్యాన్స్ చేస్తున్నప్పుడు సడన్గా పవర్ పోయి రెప్పపాటులో వచ్చింది. అలా సాంగ్ కంప్లీట్ అయ్యేసరికి రెండు మూడు సార్లు జరిగింది. పవర్ పోయినప్పుడు ఆమెను ఎవరో తాకినట్లు అనిపించింది. కానీ పవర్ వచ్చేసరికి స్టేజ్పై తను తన తప్ప ఎవరూ లేరు. ఇదంతా నా భ్రమ అయి ఉంటుంది అనుకుని డ్యాన్స్ కంప్లీట్ అయ్యి కిందికొచ్చి ప్రియా దగ్గర కూర్చుంది. లాస్ట్లో పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే చూస్తూ ఉన్నారు. ఏయ్ మోక్ష, ఈ నెక్లెస్ ఎప్పుడు కొన్నావు, చాలా బాగుంది అంది కీర్తి. నేనా, ఏ నెక్లెస్ పెట్టుకోలేదే అని చేతిలో తడిమి చూసుకుంది. నిజంగా ఆమె మెడలో నెక్లెస్ ఉంది. ఫోన్ కెమెరాలో చూసుకుని, ఇది మొన్న గోల్డ్ షాప్లో చూసిన నెక్లెసే కదా, ఇది నా మెడలోకి ఎలా వచ్చింది అనుకుంది. ఎంత ఆలోచించినా ఆమెకి అది ఎవరు తన మెడలో వేశారో అర్థం కాలేదు. అంటే ఇంతకుముందు నేను ఫీల్ అయింది నిజమే, నాకు తెలిసి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో అయి ఉంటారు, అది ఎవరో కనిపెట్టాలి అనుకుంది మనసులో. అభి గదిలో కూర్చుని ఏడుస్తూ ఉంది. తరుణ్ ఆమె దగ్గరకు వెళ్ళి ఆమె ముందు మోకాలపై కూర్చుని ఆమె చేతిని తన చేతుల్లోకి తీసుకుని, ఇప్పుడు అర్థమైందా నా బాధ, నేను మౌనికతో మాట్లాడుతుంటే నీ కోపం వచ్చింది కదా అన్నాడు. నువ్వు ఎవరితోనే మాట్లాడితే నాకెందుకు కోపం అంది అభి. అవునా, మరి మేం డ్యాన్స్ చేస్తుంటే నువ్వెందుకు అక్కడి నుండి వచ్చేసావు? నేనేమి మీ జంటను చూసి జలసి ఫీల్ అయి రాలేదు, నాకు హెడ్డేక్గా ఉండి వచ్చేసాను.
నా దగ్గర నువ్వు నిజం దాచలేవు. నువ్వు అబద్ధం చెప్పినా నీ కళ్ళు అబద్ధం చెప్పవు. నేను మౌనికతో మాట్లాడుతుంటే ఇప్పుడు నీకు ఎలా ఉందో నాకు కూడా నువ్వు ఆ ప్రశాంత్తో మాట్లాడుతుంటే అలానే ఉంది. ఇప్పుడైనా నీలో దాగున్న ప్రేమ నీకు అర్థమైందా అన్నాడు తరుణ్. నాకు ఎవరి మీద ప్రేమ లేదు అంది అభి. అవునా, ఆ విషయం నా కళ్ళలోకి చూసి చెప్పు అన్నాడు తరుణ్. అభి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంది. ఏంటి అభి ఏం మాట్లాడావు, ఇప్పుడు కూడా నీ ప్రేమను బయట పెట్టవా అన్నాడు తరుణ్. ఎన్నిసార్లు చెప్పాలి నాకు నువ్వంటే ఇష్టం లేదని అంది అభి. ఓకే అభి, నీకు ఇష్టం లేనప్పుడు ఇక నేను బలవంతం చేయను అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు తరుణ్. అభి అతని చేయి పట్టుకుని ఆపి, వద్దంటే వదిలేస్తావా, ఇంకొంచెం బ్రతిమాలొచ్చుగా అంది. అభి మాటలకి తరుణ్ షాక్ అయి, అంటే నువ్వు నన్ను లవ్ చేస్తున్నావా అన్నాడు. అవును, నేను నిన్ను లవ్ చేస్తున్నాను, కానీ నీకే నేనంటే ప్రేమ లేదు. నిజంగా నాపై ప్రేమ ఉంటే ఆ మౌనికతో ఎందుకు క్లోజ్గా ఉంటావు అంది అభి. ఎందుకంటే నువ్వు నీ ప్రేమని ఇలా బయట పెట్టడానికి అంటూ అక్కడికి వచ్చింది మోక్ష. అంటే ఇదంతా అంది అభి. హా, ఇదంతా మేము ఆడిన నాటకం అంది ప్రియ. అంటే అందరూ కలిసి నన్ను ఫూల్ని చేశారా అంది అభి. మోక్ష అభి ముందు నిలబడి, అభి నువ్వెందుకు అలా అనుకుంటున్నావు, నువ్వు తరుణ్పై ఉన్న ప్రేమని గుర్తించడానికి ఇలా చేశాం అంది. ఏంటి అభి ఇంకా ఆలోచిస్తున్నావు, ఒకవేళ నీకు తరుణ్ గారు వద్దంటే చెప్పు, నేను ట్రై చేసుకుంటాను అంది మౌనిక. అభి వెంటనే తరుణ్ని హగ్ చేసుకుని, నా తరుణ్ని నేను ఎవ్వరికీ ఇవ్వను అంది. ఇక మనకిక్కడ ఏం పని, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు, మనం వెళ్దాం పదండి అంది మోక్ష. తరుణ్ అభిలను ఒంటరిగా వదిలి బయటకొచ్చి కూర్చున్నారు ఆర్య, మోక్ష, ప్రియ, మౌనిక. మోక్షకి మాత్రం ఎంత ఆలోచించినా తన మెడలోకి నెక్లెస్ ఎలా వచ్చిందో అర్థం కాలేదు. ఏంటక్క ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావు, ఫైనలీ వాళ్ళ లవ్ సక్సెస్ అయింది, మనం తరుణ్ని పార్టీ అడగాలి, ఏమంటావు అన్నాడు ఆర్య. పార్టీ సంగతి పక్కన పెట్టరా, ముందు నీకో విషయం చెప్పాలి అంటూ ఆర్యకి ఆ నెక్లెస్ గురించి చెప్పింది. ఏంటక్కా నువ్వు చెప్పేది, అందరం ఇక్కడే కదా ఉన్నాం, మన కంటపడకుండా ఇదెలా సాధ్యం? అదేరా నాకు కూడా అర్థం కావడం లేదు, నాకు కూడా తెలియకుండా నా మెడలో వేశాడంటే వాడు చాలా తెలివైన వాడే, ఎలా ఎలా అయినా వాడిని కనిపెట్టాలి అంది మోక్ష. ఎలా అక్క, కనీసం ఎలాంటి గుర్తులు లేవు కదా మనం కనిపెట్టడానికి అన్నాడు ఆర్య. గుర్తులు లేకపోతే ఏమైంది, మనం ఇక్కడే కదా ఉంటాం, మనం మోక్షాన్ని ఎవరైనా అబ్జర్వ్ చేస్తున్నారేమో చూద్దాం, ఎవరైనా కొంచెం తేడాగా ఉంటే వాళ్ళని పట్టుకుందాం అంది ప్రియ. ఇదేదో బాగుందే, ఇకపై మనం ఆ పని మీదే ఉందాం అంది అన్నాడు ఆర్య. ఏ పని మీద అంటూ అక్కడికి వచ్చారు శ్రీరామ్. అదా అని ఆర్య చెప్పబోతుంటే మోక్ష అతనికి వద్దని సైగ చేసింది. ఏం లేదు శ్రీ, రేపు పెళ్ళి కదా, దానికి సంబంధించిన పనుల గురించి మాట్లాడుకుంటున్నాం అంతే, రా ఇలా కూర్చో, వచ్చిన దగ్గర నుండి నీతో సరిగ్గా మాట్లాడలేదు అన్నాడు ఆర్య. ఆర్య శ్రీరామ్ మాట్లాడుకుంటూ ఉంటే మోక్ష శ్రీరామ్ని అబ్జర్వ్ చేసింది. కానీ అతను మాత్రం మోక్షాన్ని కన్నెత్తి కూడా చూడలేదు, నార్మల్గానే వాళ్ళతో మాట్లాడుతున్నాడు.
ఛ, ఇదేంటి ఈయన అనుమానిస్తున్నాను అనుకుని ప్రియా వాళ్ళని తీసుకుని లిఖిత దగ్గరికి వెళ్ళింది. తర్వాత రోజు అందరూ పెళ్లి హడావిడిలో ఉన్నారు. పెళ్లి కూతుర్ని కీర్తి, శ్రవంతి రెడీ చేస్తున్నారు. ఇంకొక గదిలో మోక్ష, ప్రియా, మౌనిక, అభి రెడీ అవుతున్నారు. ప్రియా, ఈసారి కట్టుకోవడం నా వల్ల కాదే, గంట నుండి ట్రై చేస్తున్నా, కుదిరి సావడం లేదు, చుడిదార్ వేసుకుంటా ఇక అంది మోక్ష. అందుకే నేను హాఫ్ శారీ కట్టుకున్నా, ఒక్క నిమిషం ఉండు, ఈ పిన్ పెట్టుకుని నీకు హెల్ప్ చేస్తా అంది ప్రియా. అభి అప్పటికే చాలా కష్టపడి శారీ కట్టుకుంది. అమ్మయ్య, నా శారీ కట్టుకోవడం పూర్తయింది అంది. మొత్తానికి సాధించావు, నిజంగా చాలా అందంగా ఉన్నావు చీరలో, తరుణ్ నిన్ను ఇలా చూస్తే ఇప్పుడే తాళి కట్టేస్తాడు అంది మౌనిక. మౌనిక మాటలకి అభి సిగ్గులు బుగ్గలు సిగ్గులతో ఎరిపెక్కాయి. అబ్బో సిగ్గే, కొంచెం దాచుకో అమ్మా, ముందు ముందు పనికొస్తుంది అంది ప్రియా. చాలే ఇక ఆపండి అంది అభి చీరకి మ్యాచింగ్ నగలు పెట్టుకుంటూ. ఇంతలో ఆర్య డోర్ కొట్టి, ఏంటి మేడం ఉదయం వెళ్ళారు గదిలోకి, ఇప్పుడు నైట్ అవుతుంది, మీరు మేకప్ వేసుకుని వచ్చేసరికి వాళ్ళకి పెళ్ళి అయి పిల్లలు కూడా పుడతారేమో అన్నాడు. ఫైవ్ మినిట్స్ ఆర్య అంది ప్రియా డోర్ తీయకుండానే. ఫైవ్ అవర్స్ నుండి ఇదే మాట చెప్తున్నారు, అందరూ కళ్యాణ మండపానికి వెళ్ళిపోతున్నారు, ఇక మీదే ఆలస్యం అన్నాడు ఆర్య. నువ్వు వెళ్ళి ఫైవ్ మినిట్స్ తర్వాత రావయ్యా స్వామి, ఈసారి నిజంగా రెడీ అయి ఉంటాం అంది ప్రియా మోక్షకి హెల్ప్ చేస్తూ. సరే మళ్ళీ వస్తా, మీరు రెడీ అవ్వకపోతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతాం అన్నాడు ఆర్య. ఏంటి ఆర్య ఇంకా రాలేదు వాళ్ళు అన్నాడు తరుణ్. వస్తారులే బావా, మన కోసమే కదా వాళ్ళు రెడీ అయ్యేది, అవ్వని అన్నాడు ఆర్య ఫోన్లో గేమ్ ఆడుతూ. వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుందేమో, కమల్ ఫోన్ చేస్తున్నాడు, మనం వెళ్దాం, తరుణ్ వాళ్ళని తీసుకుని వస్తాడులే అన్నాడు శ్రీరామ్. అతని మాట పూర్తి అవ్వకముందే మోక్ష వాళ్ళు అక్కడికి వచ్చారు. మాట్లాడుకుంటున్న వాళ్ళు ఆగిపోయి ఆర్య ప్రియని, తరుణ్ అభిని, శ్రీరామ్ మోక్షని చూస్తూ ఉన్నారు. చూసింది చాలు పదండి అంది మోక్ష. మోక్ష అలా అనేసరికి శ్రీరామ్ వెంటనే ఆమె నుండి చూపు తిప్పుకొని కారు దగ్గరికి వెళ్ళాడు. ఏంటి మోక్ష అలా అంటావు, మేము చూడ్డానికేగా మీరు రెడీ అయింది అన్నాడు తరుణ్. ఎవరు చెప్పారు మీకు అలా అని, మేం ఫొటోస్లో బాగా కనిపించడానికే ఇలా రెడీ అయ్యాం అంది అభి. మీకు కనిపించడానికైతే ఇంత మేకప్ ఎందుకు, నార్మల్గా ఉంటే మిమ్మల్ని చూడరా మీరు అంది ప్రియా. ఎందుకు చూడం, మీరు ఎలా ఉన్నా చూస్తాం అన్నాడు ఆర్య. కాసేపటికి అందరూ కళ్యాణ మండపానికి చేరుకున్నారు. ఆర్య వాళ్ళు లిఖిత్ దగ్గరికెళ్లారు. మోక్ష వాళ్ళు లిఖిత దగ్గరికెళ్లారు. ఏంటి ఇంత లేటు, ఇక పెళ్ళయ్యే వరకు నా పక్కనే ఉండండి మీరు అంది లిఖిత. సరే అన్నారు మోక్ష వాళ్ళు. మోక్ష శాన్వి ఇంకా రాలేదు, అసలు వస్తుందా రాదా అంది లిఖిత. ఏమో వదినా, దానికి ఉదయం నుండి ఫోన్ చేస్తూనే ఉన్నాను, లిఫ్ట్ చేయడం లేదు, ఒకవేళ జాబ్లో జాయిన్ అయిందేమో అందుకే వచ్చుండదు అంది మోక్ష. ఇంతలో అక్కడికి లాస్య కంగారుగా వచ్చి ఏంటో వెతుకుతూ ఉంది. ఏంటత్తా వెతుకుతున్నావు అంది మోక్ష. మంగళసూత్రం కోసం వెతుకుతున్నా, ఎక్కడ పెట్టానో గుర్తుకు రావడం లేదు అంది లాస్య.
అత్తయ్య గారు, మీరు ఉదయం పూజ గదిలో పెట్టారు, అక్కడి నుంచి తెచ్చారా అంది కీర్తి. అవును కదా, మంగళసూత్రం పూజ గదిలోనే ఉంది, వచ్చేటప్పుడు హడావిడిలో పడి మర్చిపోయాను. మోక్ష, నువ్వు ఆర్యావత వెళ్ళి తీసుకొస్తావా అంది లాస్య. సరే అత్త అని బయటికెళ్ళి ఆర్య కోసం చూసింది. అతను ఎక్కడా కనిపించలేదు. తరుణ్ కనిపిస్తాడేమో అని చూసింది, అతను కూడా కనిపించలేదు. ఏమైపోయారు వీళ్ళు, బావని అడుగుదామనుకుంటే బిజీగా ఉన్నాడే, ఇప్పుడు ఎలా అనుకుంది. ఇంతలో ఆమెకి శ్రీరామ్ కనిపించాడు. అమ్మయ్య, ఈయనైనా కనిపించాడు అనుకుని అతని దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. ఇద్దరు కలిసి ఇంటికి బయలుదేరారు. ఇంటికెళ్ళి పూజ గదిలో మంగళసూత్రం ఉన్న బాక్సును తీసుకుని తిరిగి కళ్యాణ మండపానికి బయలుదేరారు. మండపానికి కొంచెం దూరంలో కారు పంచర్ అయింది. అయ్యో, ఇదేంటండి ఇలా జరిగింది, ముహూర్తానికి టైం అయిపోతుంది అంది మోక్ష కంగారుగా. మోక్ష గారు, ఎందుకంత కంగారు, ముహూర్తానికి ఇంకా చాలా టైం ఉంది. మన అదృష్టం ఏంటంటే కళ్యాణ మండపం ఇక్కడికి దగ్గరే, నడిచి వెళ్ళినా పది నిమిషాల్లో అక్కడుంటాం, మీరు టెన్షన్ పడకండి అన్నాడు శ్రీరామ్. అంతేనంటారా అంది మోక్ష. అవునండి, పదండి వెళ్దాం అన్నాడు. ఇద్దరు నడుచుకుంటూ కళ్యాణ మండపానికి చేరుకున్నారు. చూసారా, నేను చెప్పినట్లే పది నిమిషాల్లో వచ్చేసాం, కావాలంటే టైం చూసుకోండి అన్నాడు శ్రీరామ్. నా ఫోన్ ఇక్కడ లేదండి అంది మోక్ష. ఫోన్లో కాదండి, వాచ్లో అన్నాడు శ్రీరామ్. వాచా? నేను వాచ్ పెట్టుకోలేదండి అంది మోక్ష. అదేంటండి అలా అంటారు, మీ చేతికున్నది వాచ్ కాక మరేంటి అన్నాడు శ్రీరామ్ ఆమె వాచ్ని చూస్తూ. నా చేతికా అంటూ ఆమె చేతికున్న వాచ్ని చూసి షాక్ అయింది. ఇది నేను మాల్లో చూసిన వాచ్ కదా, ఇది నా చేతికి ఎలా వచ్చింది అనుకుంది మనసులో. ఏంటండి ఆలోచిస్తున్నారు, వెళ్ళి ఈ బాక్స్ వాళ్ళకి ఇవ్వండి, ఇది లేకపోతే పెళ్లి జరగదు అన్నాడు శ్రీరామ్. దీని సంగతే మర్చిపోయాని అని ఫాస్ట్గా లోపలికి వెళ్ళి ఆ బాక్స్ లాస్యకిచ్చింది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.